అధికారంలోకి రాగానే ఆ జిల్లాలోని మున్సిపాలిటీలన్నీ హస్తగతమైపోయాయి. మిగిలిందల్లా కార్పొరేషన్ పీఠమే. బీఆర్ఎస్ నుంచి మేయర్ పీఠాన్ని అధిరోహించి రాష్ట్రంలో ప్రభుత్వం మారగానే ప్లేట్ ఫిరాయించిన మేయర్ పరిస్థితి రెంటికి చెడ్డ రేవడిలా ఉంది. ప్రతిపక్ష కార్పొరేటర్లతో పాటు అధికార పార్టీ కార్పొరేటర్లు కూడా మేయర్ని దించేయాలని చూస్తున్నారు. మూడు పార్టీల నేతలు మేయర్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఇంతకీ ఎవరా మేయర్?
ఆమె మేయర్ పీఠాన్ని అధిరోహించి 3 ఏళ్లు పూర్తయింది. దీంతో అవిశ్వాసానికి అవకాశం ఉండడంతో పార్టీ ఫిరాయించిన మేయర్ మాకొద్దంటూ ప్రతిపక్ష పార్టీల కార్పొరేటర్లు సిద్ధమయ్యారు. అధికార పార్టీలోని కొందరు వారితో గళం కలపడంతో ఆ కార్పొరేషన్లో మేయర్ పీఠంపై గందరగోళం నెలకొంది. మొన్న జరిగిన బడ్జెట్ సమావేశాల్లో 3 రోజులు హైడ్రామా కొనసాగింది. తొలుత అవిశ్వాసమంటూ హడావుడి చేసిన ప్రతిపక్ష పార్టీల కార్పొరేటర్లు ఆ తర్వాత స్థానిక సంస్థల పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారం ఒక పార్టీలో గెలిచిన కార్పొరేటర్ మరో పార్టీలోకి వెళితే పదవి నుంచి తొలగించవచ్చంటూ కలెక్టర్కు, కమిషనర్కు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. మరోవైపు అధికార పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించడం తప్ప ప్రజల బాగోగులు పట్టించుకోవడం లేదంటూ మరో పార్టీ కార్పొరేటర్లు ఆందోళనకు దిగడమే కాకుండా అధికార పార్టీ ఎమ్మెల్యేలను కూడా అడ్డుకున్నారు. దీంతో కార్పొరేషన్ బడ్జెట్ సమావేశం గందరగోళంగా మారింది. మూడు పార్టీల మధ్య 3 రోజుల హైడ్రామా తర్వాత బడ్జెట్కి ఆమోదం తెలిపినా warangal mayor పీఠంపై మాత్రం ఇంకా సందిగ్ధత కొనసాగుతోంది. అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కార్పొరేషన్లో తమకే మెజారిటీ ఉందని బడ్జెట్ ప్రవేశపెట్టి ఆమోదింపజేసుకున్నారు. కానీ మేయర్ పీఠంపై పీఠముడి మాత్రం వీడ్డం లేదు. అధికార పార్టీ కీలక నేతతో పాటు ప్రతిపక్ష పార్టీలోని మరో కీలక నేత మేయర్ పీఠంపై కన్నేశారు. దీంతో warangal కార్పొరేషన్ మేయర్ పీఠం ఉంటుందా ఊడుతుందా అని చర్చ జిల్లాలో జరుగుతోంది. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరం వరంగల్. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో 66 డివిజన్లున్నాయి. సుమారు 9 లక్షల మంది ఓటర్లున్నారు. 2021లో జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో 48 స్థానాలతో అప్పటి అధికార బీఆర్ఎస్ పార్టీ మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంది. సీనియర్ నాయకురాలైన గుండు సుధారాణిని మేయర్ పీఠంపై కూర్చోబెట్టింది బీఆర్ఎస్. అప్పట్లోనే ఆ పదవి కోసం కొందరు నేతలు పోటీపడ్డా అధిష్టానం ఆదేశాలను పాటించి సుధారాణికి సహకరించారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో మేయర్ అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం, నిధులు కేటాయించకపోవడంతో కొందరు కార్పొరేటర్లు గుర్రుగా ఉన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయి కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో మేయర్ తీరుపై అసంతృప్తితో ఉన్న కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే కార్పొరేషన్లో గందరగోళాన్ని గమనించి టీడీపీలో పనిచేసిన పాత పరిచయాలతో నేరుగా సీఎం రేవంత్ రెడ్డిని కలిసి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు mayor gundu sudharani. కాంగ్రెస్లోకి రావడంతో తన సీటు సేఫ్ అనుకున్నారు warangal mayor. అయితే స్థానిక ఎమ్మెల్యేలను మంత్రి కొండా సురేఖని సంప్రదించకపోవడం, తనతో పాటు కార్పొరేటర్లెవ్వరినీ కాంగ్రెస్లోకి తీసుకువెళ్లకపోవడంతో పెనమ్మించి పొయ్యిలో పడ్డట్లయింది మేయర్ పరిస్థితి. ఆమెను నమ్ముకున్న కార్పొరేటర్లు, అధికార కాంగ్రెస్ కార్పొరేటర్లు, ముందే జంప్ అయిన కార్పొరేటర్లు, బీజేపీ కార్పొరేటర్లు అందరూ ఒక్కటయ్యారు. మేయర్ గుండు సుధారాణిపై గుర్రుమంటున్నారు. ఇన్ని రోజులు అవకాశం కోసం చూసిన మూడు పార్టీల కార్పొరేటర్లు మొన్నటి బడ్జెట్ సమావేశాన్ని టార్గెట్ చేశారు. అయితే కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల బలంతో పాటు ఉమ్మడి warangal జిల్లాలో 5 ఎమ్మెల్యేలతో పాటు ఎమ్మెల్సీ బలం ఉండడంతో అవలీలగా బడ్జెట్ను ఆమోదింపజేసుకుంది. బడ్జెట్ గట్టెక్కినా మేయర్ పీఠం ఎప్పుడైనా కదిలేలా ఉంది. మేయర్ సుధారాణిపై అటు ఎమ్మెల్యేలు, ఇటు మంత్రి కొండా సురేఖ, అధికార పార్టీ కార్పొరేటర్లు ఎవరూ సంతృప్తిగా లేరు. దీన్ని ఆసరా చేసుకుని ఎలాగైనా అవిశ్వాసం పెట్టి మేయర్ని గద్దెదించాలని బీఆర్ఎస్, బీజేపీ కార్పొరేటర్లు తొలుత భావించారు. కానీ సాంకేతికంగా సాధ్యం కాక ఆగిపోయారు. అయితే స్థానిక సంస్థల చట్టం ప్రకారం ఒక పార్టీలో గెలిచిన కార్పొరేటర్ మరో పార్టీలోకి వెళితే డిస్క్వాలిఫై చేసే అవకాశం ఉంది. దాన్ని వెంటనే అమలు చేయాలంటూ చివరి నిమిషంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు జిల్లా కలెక్టర్కు, కమిషనర్కు వినతి పత్రాలు ఇచ్చారు. అయితే బీఆర్ఎస్ కార్పొరేటర్ల అభ్యర్థన ఇంకా పరిశీలనలోనే ఉందంటున్నారు అధికార వర్గాలు. ఇది పెండింగ్లో ఉండగానే బడ్జెట్ని ఆమోదింపజేసుకున్నారు. అయినా మేయర్ పీఠంపై సందిగ్ధత మాత్రం అలాగే కొనసాగుతోంది. గ్రేటర్ warangal mayor పీఠం మూడు పార్టీల మధ్య ఇంకా మూడు ముక్కలాటలా ఊగిసలాడుతూనే ఉంది. అయితే బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వచ్చిన యువ కార్పొరేటర్ మేయర్ పీఠంపై కన్నేయడంతో కొత్త సమీకరణాలు తెరపైకొచ్చినట్లయింది. బీజేపీ కార్పొరేటర్లతో పాటు పాత మిత్రులైన బీఆర్ఎస్ కార్పొరేటర్లను కలుపుకొని మేయర్ పీఠం కోసం పావులు కదిపారట ఆ కార్పొరేటర్. అయితే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఇటీవల ఆ పార్టీలో చేరిన ఇతర పార్టీల కార్పొరేటర్లతో అధికార పార్టీకి సరిపడా బలం చేకూరింది. దీంతో మేయర్ పీఠం కోసం ప్రయత్నించి బీజేపీ కార్పొరేటర్ చివరి నిమిషంలో వెనకడుగు వేశారు. అయితే బీఆర్ఎస్ కార్పొరేటర్లు ప్రజా సమస్యలపై గళమెత్తుతూనే ఇటు పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని అమలు చేయాలని బడ్జెట్ సమావేశం రోజున ప్లకార్డులు, ఫ్లెక్సీలతో ఆందోళనకు దిగారు. బీజేపీ కార్పొరేటర్లు నల్ల రిబ్బన్లతో సమావేశానికి వచ్చి ప్లకార్డులు ప్రదర్శిస్తూ నిరసన చేపట్టారు. సమావేశం అనంతరం బయట కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను అడ్డుకుని ప్రజా సమస్యలను పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం తప్పదని హెచ్చరించారు.
విపక్షాల నిరసనలకు దిగినా హైడ్రామా నడుమ బడ్జెట్ ఆమోదింపజేసుకుని అధికార పార్టీ ఊపిరి పీల్చుకుంది. అయినా మేయర్ని దించేస్తామని ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీ కార్పొరేటర్లు నమ్మకంతో ఉన్నారు. అధికార పార్టీలో అసమ్మతి కార్పొరేటర్లను బుజ్జగించే పనిలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, అధిష్టాన పెద్దలు ఉన్నారు. అయితే మేయర్ పీఠంపై ఊగిసలాటకు ఎప్పుడు తెరపడుతుందో ఎవరూ చెప్పలేకపోతున్నారు. మేయర్ పదవిలో మరో 2 ఏళ్లు కొనసాగాలంటే సుధారాణి తన తీరు మార్చుకుని కార్పొరేటర్లను కలుపుకొని పోవడం ఒక్కటే మార్గమంటున్నారు కొందరు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో మంత్రులు, ఎమ్మెల్యేలు నగర అభివృద్ధిపై దృష్టి పెట్టాలని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే మెరుగైన అభివృద్ధితో మార్పు చూపిస్తే తప్ప మేయర్ పీఠంపై జరుగుతున్న చర్చకు ఫుల్ స్టాప్ పడదంటున్నారు నగర ప్రజలు.